June 4వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా అల్లర్లు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఒంగోలు డీఎస్పీ కిషోర్ బాబు అన్నారు. నగరంలోని డీఎస్పీ కార్యాలయంలో శ్రీ సత్య న్యూస్తో మాట్లాడారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఇప్పటికే గ్రామాల్లో మాక్ డ్రిల్, వాహనాల తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. 4వ తేదీన ఒంగోలు పట్టణాన్ని మొత్తం కూడా పోలీసుల అదుపులోకి తీసుకోవడం జరుగుతుందన్నారు. రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని, గొడవలు సృష్టిస్తే వారిపై రౌడీ షీట్లను మళ్లీ ఓపెన్ చేస్తామని తెలిపారు. గొడవలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. కేసులు నమోదు చేస్తామని, అందుకోసం రాజకీయ పార్టీలు సంయమనం పాటిస్తూ ప్రశాంత వాతావరణంలో ఓట్లు లెక్కింపు ప్రక్రియ జరిగేటట్లు చూడాలన్నారు. లెక్కింపు అనంతరం విజయోత్సవ సభలు, ర్యాలీలు, సమావేశాలు, బాణసంచా వంటివి నిషేధించడం జరిగిందని తెలిపారు. చట్టాన్ని అతిక్రమించి అనుమతులు లేకుండా సభలు, సమావేశాలు, బాణసంచా కాల్చిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ప్రజలందరూ కూడా పోలీసులకు సహకరించాలని కోరారు.
ఒంగోలు సబ్ డివిజన్ పరిధిలో 3 నియోజకవర్గాలు ఇమిడి ఉన్నాయి. అందుట్లో సంతనూతలపాడు, ఒంగోలు, కొండేపి 3 నియోజకవర్గాలు కలిసి ఉన్నాయి. అయితే ఈ నెల 13వ తారీఖున సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ప్రశాంతంగానే ఎక్కువ శాతం జరిగాయి. అయితే 1-2 చిన్న చిన్న ఘటనలు తప్ప ఒంగోలు సబ్ డివిజన్ పరిధిలో పెద్దగా జరిగిన ఘటనలు అంటూ ఏం లేవు. అయితే జూన్ 4వ తారీఖున ఎన్నికలు లెక్కింపు ప్రారంభం కాబోతుంది. దానికి సంబంధించిన ముందస్తు చర్యలు ఎట్లా ఉన్నాయి, ఎన్నికల కౌంటింగ్ రోజున గొడవలు రాకుండా ఎట్లాంటి చర్యలు చేపట్టబోతున్నారు అనేది ఒంగోలు డిఎస్పీ కిషోర్ బాబు గారితో మనం ముఖాముఖి మాట్లాడుకుందాం. ఒంగోలు 4వ తారీఖున కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది. ముందస్తు చర్యలు ఏంటి, ఆ రోజు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అందరికీ నమస్కారం. ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు మే 13వ తారీఖున ఒంగోలు సబ్ డివిజన్ పరిధిలో ఒక చోట, రెండు చోట్ల తప్పితే ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలందరూ సహకరించడం వల్ల, రాజకీయ పార్టీలందరూ కూడా అందరూ సహకరించడం వల్ల ప్రశాంతంగా పీస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. ఒంగోలు అసెంబ్లీలో, సంతనూతలపాడులో, కొండేపికి సంబంధించినటువంటి సింగరాయకొండ సర్కిల్లో కూడా ప్రజలందరూ కూడా సహకరించబట్టే మేము ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించగలిగాము. అదేవిధంగా జూన్ 4వ తారీఖున ఓట్ల లెక్కింపు రైజ్ ఇంజనీరింగ్ కాలేజీలో జరగబోతూ ఉంది. ఆ రోజున కూడా అక్కడ పోలింగ్ కేంద్రం వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఒంగోలు సబ్ డివిజన్ పరిధిలో జూన్ 4వ తారీఖున జరగబో ఓట్ల లెక్కింపులో ఫలితాలను బట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి కోసం పటిష్టమైనటువంటి ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా వివిధ ప్రక్రియల్లో cordon search, vehicle checking, peace committee ప్రజలతోటి అందరితోటి పీస్ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. బైండ్ ఓవర్ కేసులు ఎవరైతే సమస్యను ప్రోత్సహిస్తూ సమస్యకు కారకులు అవుతారో వారందరి మీద బైండ్ ఓవర్ కేసులు, ట్రబుల్ మంగర్స్ మీద కూడా షీట్లు, రౌడీ షీట్లు ఇవన్నీ కూడా ఓపెన్ చేయడం జరుగుతూ ఉందన్నమాట. ఈ టౌన్లో కూడా పికెట్లు ఏర్పాటు చేశాము. సమస్యాత్మక ప్రాంతాల్లో గుర్తించి అక్కడ అన్నీ కూడా బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అవుట్స్కర్ట్స్ పూర్తిగా సీల్ చేయడం జరుగుతుంది. టౌన్ మొత్తం కూడా లాడ్జీలు కూడా అన్నీ ఆ రోజున కూడా బయట ప్రాంతాల వరకు ఎవరికి కూడా అలా రూములు ఇవ్వకుండా, తెలియనటువంటి వ్యక్తులకు కూడా ఇవ్వకుండా నిషేధించడం జరిగింది. ముఖ్యంగా ఈ బార్స్, వైన్ షాపుల్లో కూడా ఎటువంటి అమ్మకాలు కూడా జరగకుండా ముందస్తుగానే వాటిని సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ప్రశాంతంగా జరగాలని, ప్రశాంతంగా ఉండాలని సమాజం కోరుకుంటూ ఉంది. ఆ విధంగా ఉండటానికి అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.
అయితే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఒంగోలు మండలంతో పాటుగా సంతనూతలపాడు నియోజకవర్గంలోని 4 మండలాలు, కొండేపి నియోజకవర్గంలోని ఒంగోలు సింగరాయకొండ సర్కిల్ ప్రాంతంలో సమస్యాత్మక గ్రామాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని గుర్తించారు, ఏమిటి, అక్కడ ఎట్లాంటి చర్యలు, కఠిన చర్యలు తీసుకోబోతున్నారు?
మన సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో సుమారు ఒక 30 చోట్ల, కొండేపి చోట్ల, కొండేపికి సంబంధించి సింగరాయకొండ సర్కిల్లో ఒక 20 చోట్ల కూడా సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలకు గుర్తించి అక్కడ రౌడీ షీటర్లు కానీ, తర్వాత ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం కానీ, కార్డన్ సెర్చ్ చేయడం కానీ, వెహికల్ చెకింగ్ చేయడం కానీ, పీస్ కమిటీలు ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కూడా ముందస్తు చర్యలు ఏదైతే తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాం అన్నమాట.
అయితే 4వ తారీఖున కౌంటింగు ప్రాంతంలో మనం బందోబస్తు ఏర్పాటుతో పాటుగా ఆ నియోజకవర్గాల్లో ఎలాంటి చర్యలు అంటే సభలు, సమావేశాలు, ర్యాలీలు ఇవన్నీ విజయోత్సవ ర్యాలీలు అన్నీ జరగకుండా, జరిగితే ఎట్లాంటి ప్రమాదాలు వస్తాయి, అట్లాంటి ముందుగా పసిగడతానికి అవకాశం ఉందా?
నిజమేనండి. ఇప్పుడు దీనికి సంబంధించి ఈ సభలు, సమావేశాలు, ఊరేగింపులు, ర్యాలీలు, బాణసంచాక ఇవన్నీ కూడా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా అటువంటివన్నీ కూడా నిషేధించడం అయినది. 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది, 144 CrPC అమల్లో ఉంది. దానికి తగ్గట్టు బాణసంచా అమ్మకాలపై కూడా నిషేధం విధించడం జరిగింది. కాబట్టి అటువంటి ఎవరూ కూడా ఈ ర్యాలీలు, సమావేశాలు, సభలు అనేది పెట్టకూడదు. దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంకా అమల్లోనే ఉంది. దాని ప్రకారం తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
4వ తారీఖున జరిగే కౌంటింగ్కి పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఏర్పాట్లు ఇప్పటికే చేయడం జరిగింది. అన్ని రకరకాల చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎన్నికలతో పాటుగా కౌంటింగ్ కూడా పీస్ఫుల్గా జరిగి ప్రశాంతంగా జరిగేందుకు, కౌంటింగ్ ప్రశాంతంగా జరిగేందుకు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎలాంటి గొడవలు లేకుండా ఉండేందుకు విజయోత్సవ సభలు, ర్యాలీలు, బాణసంచా కాల్చేందుకు అనుమతులు నిషేధించడం జరిగింది. అందుకోసం ప్రజలందరూ కూడా సహకరించి 4వ తారీఖు వరకు అందరూ కూడా పోలీసులకు సహకరించాలని, అట్లాగే ఏదైనా గొడవలు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పని డిఎస్పీ కిషోర్ బాబు గారు చెబుతున్నారు. కెమెరామెన్ బాబుతో సాంబశివరావు, శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.